ఎనభై మూడులో టీడీపీ పుట్టిన తర్వాత కాంగ్రెస్ ఘోర పరాజయం పాలైంది. కానీ ఆ తర్వాత ఆరేళ్లకే మళ్ళీ పుంజుకొని అప్పటి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. అంటే ప్రత్యర్థిని ఓడించగలిగింది, కానీ టీడీపీ తుడిచిపెట్టలేకపోయింది. ఆ తర్వాత కూడా ఇలాంటి పరిణామాలు చాలా జరిగాయి. టీడీపీని వరుసగా రెండుసార్లు ఓడించి వైఎస్ఆర్ నేతృత్వంలో కాంగ్రెస్ మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. అయితే తుడిచిపెట్టడం అనే ఎపిసోడ్ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా రెండు పార్టీలకు మాత్రమే సాధ్యమైంది. అందులో మొట్టమొదటిది వైఎస్ఆర్సీపీ. ఎస్, జగన్ సొంతంగా పార్టీ పెట్టిన తర్వాత తుడిచిపెట్టడం అనే మాటకి అర్థమేంటో చేతల్లో చూపించారు. కాంగ్రెస్ని మూలాలతో సహా వేళ్లతో సహా తుడిచిపెట్టడం ఏపీ ప్రత్యక్షంగా చూసింది. ఇప్పటికీ ఏ స్థాయిలో కూడా ఏపీలో కాంగ్రెస్కి పబ్లిక్ రిప్రజెంటేషన్ లేదు. అది తుడిచిపెట్టడం అంటే అది వైఎస్ఆర్సీపీ పొలిటికల్ ఇంపాక్ట్. అంటే పుట్టి పుట్టడంతోనే ఒక జాతీయ పార్టీని నామరూపాలు లేకుండా చేసిన చరిత్ర, తుడిచిపెట్టిన చరిత్ర వైసీపీకి ఉంది.